Telangana C M Revanth రెడ్డిపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే A P deputy C M Pawan Kalyan కూడా రేవంత్ రెడ్డిపై పొగడ్తల వర్షం కురిపించారు. విజయవాడ వరదలకు బుడమేరు కారణమైన సంగతి తెలిసిందే. ఈ బుడమేరు ఇంత పెద్ద విపత్తును కలిగించడానికి ప్రధాన కారణం ఆక్రమదారులే అని చెప్పుకోవచ్చు. వీళ్లు ఈ వాగు డైవర్సిఫై అయ్యే పిల్ల కాలవలను మొత్తం ఆక్రమించుకున్నారు. ఆ కాలువ పక్కన కూడా ఇల్లు కట్టేశారు. దీనివల్ల అది వెళ్లిపోవడానికి ఎక్కువ ప్లేస్ లేనందున వరద నీరు అంతా కూడా జనావాసాలను ముంచెత్తింది. పవన్ కళ్యాణ్ దీని గురించి మాట్లాడుతూ తెలంగాణలో ప్రస్తుతం అమలవుతున్న hydra గురించి ప్రస్తావించారు. ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలను ఆక్రమించిన భవనాలను కూలగొట్టి వాటిని రిస్టోర్ చేయడమే ధ్యేయంగా తెలంగాణ ప్రభుత్వం hydra తీసుకొచ్చింది. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకురావడం అభినందనీయమని పవన్ కళ్యాణ్ తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై పొగడ్తలు కురిపించారు. చెరువులను కాపాడే విషయంలో రేవంత్ రెడ్డి చాలా గొప్ప పని చేశారని పవన్ అన్నారు. అక్రమ నిర్మాణాలనేవి లేకపోతే వరద విపత్తులు వచ్చే అవకాశమే ఉండదని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. hydra లాంటి కార్యక్రమంతో అక్రమ నిర్మాణాలు జరగకుండా అడ్డుకుంటే ప్రజలు వరదల్లో చిక్కుకోవాల్సిన దుస్థితి రాదని పేర్కొన్నారు. అక్రమార్కులపై చర్యల కోసం hydra లాంటివి ప్రతి రాష్ట్రం కూడా కంపల్సరీగా తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పటికే కట్టిన భవనాలకు పరిహారం ఇచ్చేసి ఆ తర్వాత వాటిని కూల్చేయాలని పేర్కొన్నారు. ఇంకో ప్రభుత్వం వచ్చినా అడ్డగోలుగా భూములను ఆక్రమించుకుని కట్టడాలు కట్టకుండా బ్యూరోక్రసీని కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉందని కూడా పవన్ కళ్యాణ్ తెలిపారు.